హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మనందరం బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి కాడ గణేషుని కాడ అయితే కోరుకున్నాను. ఇదైతే నిన్నటి వీడియో అండి. నిన్న శుక్రవారం ఉదయం జరిగింది అమ్మవారి కాడ పూజ. నాకైతే ఇంకా నిన్న అప్లోడ్ చేయడం కుదరలేదు, కొంచెం పని ఎక్కువ ఉండి నిన్న వీడియో అప్లోడ్ చేయడం అయితే అస్సలు కుదరలేదు. ఇంకా నిన్న శుక్రవారం అయితే అమ్మవారికి అభిషేకం జరిగింది. ఇంకా నవరాత్రులు అయిపోయినాక ఇప్పుడు జరిగింది, మళ్ళీ శుక్రవారం జరిగింది. ఇంకా మంగళవారం చేయలేదు, నిన్న శుక్రవారం అయితే జరిగింది. ఇంకా పూజ అమ్మవారి ఆశీర్వాదం అయితే మనందరికీ ఉండునుగాక. యాక్చువల్లీ ఆ చీర మూలా నక్షత్రం రోజు కట్టాలి. మూలా నక్షత్రం రోజు సరస్వతి అలంకరణ చేసి ఆ చీర కడదామని తీసుకున్నాము. కానీ ఇంకా ఆ రోజు కుదరలేదు, రెడ్ చీర కట్టినాము. ఇంకా రెడ్ చీర వాళ్ళు కొని విగ్రహదాత నా చీర ఇంకా అదే కట్టాలి, నాకు రెడ్ చీర కలరే ఇష్టం అని చెప్పి ఆ రెడ్ చీర కట్టించాడు. ఇంకా అదైతే కట్టాము. ఇంకా ఈరోజైతే సంకటహర చతుర్దశి కదా, సంకటహర చతుర్దశి గణపతి కాడ పూజ అయితే జరుగుతుంది. ఇంకా చేపిస్తున్నాడు, జనాలు కూడా వచ్చినాడు. ఇంకా స్వామి కాడనైతే శుభ్రం చేసి నేనైతే ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇంకా స్వామి వచ్చి పూజ చేస్తున్నాడు. జనాలు కూడా చాలామంది వచ్చినారు. ఇంకా మనకు ఏది కావాలన్నా విద్య బుద్ధి అన్నీ ఏది కావాలన్నా మనం గణపతిని వేడుకోవడం అయితే చాలా మంచిది. ఇంకా గణపతి కాడ పూజ అయితే అలంకరణ అయితే అయిపోయింది, సింపుల్గా జరిగింది అలంకరణ. ఇంకా స్వామి అయితే మస్తు పువ్వులు తెచ్చుకున్నాడు, కరకదండ కూడా తెచ్చుకున్నాడు. ఇంకా సూర్యుడు సూర్య భగవానుడు ఇటు సైడ్ ఉన్నది, ఆయనకు కూడా అలంకరణ చేసి ఆయనకు కూడా ఎర్ర పూలు దండేసాము. ఇంకా ఎలక వాహనము ఈయనకు కూడా అలంకరణ చేసినాము. ఇంకా గణేశుడు ఇంకా పూజ అయితే జరుగుతూ ఉంది. ఇంకా నైవేద్యాలు అయితే ఇంకా అన్ని నైవేద్యాలు పెట్టి ఇంకా స్వామి అయితే చదువుతున్నాడు. ఈరోజైతే మా గుళ్ళో శుక్రవారము గణపతి కాడ జరిగిన పూజ, అమ్మవారి కాడ జరిగిన పూజ మా గుళ్ళో జరిగింది. ఈ వారంలో ఈ శుక్రవారం సంకటహర చతుర్దశి పూజ ఇది అమ్మవారి కాడ జరిగింది ఆ పూజ. ఇదైతే మా గుళ్ళో ఇట్లా జరిగింది. ఇప్పుడైతే ఇంకా మీకు మీ సైడ్ మీరు చేసుకున్నారా లేదా కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సందర్భాన్ని వదులుకోవద్దు. చేసుకుంటే చాలా అంటే చాలా మంచి జరుగుద్ది పిల్లలకు, ప్రతి ఒక్కరికి కూడా. ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది అన్నీ.
మా గుళ్ళోనైతే ప్రతి సందర్భాన్ని బట్టి ప్రతి దానికి అందరు దేవుళ్ళు ఉన్నారు కాబట్టి ఏ సందర్భాన్ని బట్టి ఏ దేవుడికి చేయాలనేది అట్లా చేపిస్తూ ఉంటాడు స్వామి. ఇంకా జనాలు కూడా వస్తారు. జనాలు రాంది మేమైతే ఏం చేయలేం కదా, జనాలు వస్తారు. ఇంకా మేము వాళ్ళ వచ్చిన దాన్ని బట్టి మేము పూజలు చేస్తాము. ఒకవేళ ఎవ్వరు రాకపోతే మేమైనా చేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అసలు లైక్ చేయండి. బాయ్.